ఈ రోజైతే అన్న వాళ్ళు అయితే ఖమ్మం నుండి వచ్చారు. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు. వర్షం కూడా స్టార్ట్ అయింది. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను. వర్షం కూడా ఫుల్గా స్టార్ట్ అయిందండి. సార్ రండి బ్రదర్. ఏ నమస్తే బ్రదర్, ఎక్కడి నుండి వచ్చారు?
ఖమ్మం అన్న.
ఖమ్మం. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు బ్రదర్?
ఐదు గేదెలు అన్న.
ఐదు గేదెలు, రెండు రెండు పడ్డదోళ్ళు.
పడ్లు
అంటే మీకు తిప్పడం బాగా జరిగిందా?
మంచిగా తిప్పారన్న.
మంచిగానే తిప్పారు. అంటే మీకు ఏమన్నా తీసుకోండి ఫోర్స్ చేయడం కానీ, ఏమన్నా మంచి గేదెలు ఉన్నా మంచి గేదెలు లేకపోతే ఫోర్స్ చేసుకో ఫోర్స్ చేయడం ఏమైనా జరిగిందా?
అదే అదేం లేదండి.
అదేం లేదు, అదేం లేదు.
అదేం
మనకి మంచి గేదెలు చూపెట్టామా లేకపోతే ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పారు?
ఏ చూపెట్టినంత
నా దగ్గరకు వచ్చి మీ రివ్యూ ఇవ్వండి నా గురించి.
బాగున్నాయి అన్న. గేదెలు బాగున్నాయి, నువ్వు తిప్పటం బాగుంది, ఫుడ్ బాగుంది, అకామిడేషన్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
మీరు hyderabad లో కూడా అక్కడ మొత్తం తిరిగారు, మీరే చెప్పారు. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏం చెప్పండి?
ఇక్కడికి ఇక్కడికి ఎంత లేదన్నా మన ట్రాన్స్పోర్ట్ పోగా కూడా ఒక twenty thousand difference వచ్చింది.
Twenty thousand నార్మల్గా. క్వాలిటీ క్వాలిటీ గేదెలు కూడా దొరుకుతున్నాయి.
క్వాలిటీ
అంటే ఒకసారి అంటే మీరు ఫస్ట్ టైం పెడుతున్నారు కదా? ఫస్ట్ టైం పెడుతున్నారు, first time Murrah first time.
ఫస్ట్ టైం Murrah first,
అంతకుముందు ఎన్ని గేదెలు ఉన్నాయి?
అంతకుముందు ఒక నాలుగు అన్న.
నాలుగు గేదెలు అయితే ఉన్నాయి అంతకుముందు. మొత్తం ఇప్పుడు ఐదు గేదెలు తీసుకున్నారు. ఇక్కడ ఏ రేటు వరకు తీసుకున్నారు గేదెలు? లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత?
వన్ థర్టీ త్రీ అన్న, వన్ ఫార్టీ అన్న top.
One thirty three one forty మధ్యలో అండి. మనం అయితే అన్నకు తీసుకొని చూసుకోవచ్చు. అన్నీ పడ్డపాటేనండి, చూసుకోవచ్చు. అన్నీ మంచి మంచి అడ్డర్లు ఏదో పాలు తీశారు. మీకు గేదెలను కూడా చూపెడతాను, చూసుకోవచ్చు. ఫుల్ సైజు గేదెలు అండి. ఇవి అయితే మనకి వన్ థర్టీ త్రీ నుండి వన్ ఫార్టీ మధ్యలో తీసుకోవడం జరిగింది. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, మంచి సైజు గేదె. ఇది కూడా చూసుకోవచ్చు. మనకి ఈ గేదె కొమ్ము కొమ్ము ఒకటి మనకి ఓపెన్ కొమ్ము అండి, కానీ గేదె చాలా మంచిది. కొమ్ము ఒకటి ఓపెన్ కొమ్ము, సైజు చూసుకోవచ్చు ఎంత ఉందో. ఈ గేదె కూడా చూపెడతాను. మనకి ఈ గేదె కూడా చూసుకోవచ్చు అండి, అడ్డర్ క్వాలిటీ కానీ. మనకి అయితే అన్న వాళ్ళకైతే తీసుకున్నాం. ఇటువంటి క్వాలిటీ ఏదైనా కావాలంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. జై హింద్ అండి. ఫుల్ సైజు ఫుల్ టైట్ అడ్డర్లో మీకు సార్ రొమ్ము కట్టు కూడా చూపెడతాను, చూసుకోవచ్చు. మనకి సైజు కూడా చూసుకోవచ్చు. అన్న ఎక్కడ నుండి వచ్చారన్న?
ఖమ్మం అన్న.
ఖమ్మం. ప్రాపర్ అడ్రస్ చెప్పండి ఒకసారి.
పుచ్చకాయ మండలం పెంటలవరిలో.
ఓకే, మనం చూసుకోవచ్చు అండి, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎక్ బార్ లేకే జాओ భయ్యా, లేకే జాओ, లేకే లేవు లేవు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి గేదండి, మీకు చూసుకోవచ్చు. ఈ మూడు గేదెలు తీసుకున్నామన్నా మనం, క్వాలిటీ నచ్చిందా? చూసుకోవచ్చు అండి. అసలు పాలనాలు కానీ చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. మీకు బ్రీడ్ కానీ hf ఆవు కూడా ఉండదండి ఇంత చూసుకోవచ్చు.
ఫుల్ సైజు గేదెలు ఇది కూడా చూసుకోవచ్చు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.